బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వాలని డిమాండ్ చేస్తూ జేఏసీ ఇచ్చిన పిలుపు మేరకు కరీంనగర్లో బంద్ కొనసాగింది. వర్తక, వాణిజ్య, వ్యాపార సంస్థలు అంతా కూడా బంద్లో పాల్గొన్నారు. టవర్ సర్కిల్ వద్ద బీజేపీకి నిరసనగా రోడ్డుపై టైర్లు వేసి కాంగ్రెస్ కార్యకర్తలు నిప్పు పెట్టారు. అదేవిధంగా గంజ్ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాలను కూడా మూసివేయించి విద్యార్థులను ఇంటికి పంపించడం జరిగింది. మొత్తానికైతే బంద్ నేపథ్యంలో జనజీవన స్రవంతి కొంత ఇబ్బందులు ఎదుర్కొన్న పరిస్థితి అయితే కరీంనగర్లో నెలకొంది.